మందుబాబులకి చాలా పెద్ద కష్టం వచ్చి పడింది. నిజమే, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం సేవించే మద్యం ప్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా పెద్ద కష్టం వచ్చి పడింది. ఎందుకంటే గత 5 ఏళ్ల నుంచి చూస్తున్నాం మనము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో అంటే ముఖ్యంగా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం అమ్మకాల్ని ప్రభుత్వ దుకాణాలకు మార్చిన తర్వాత, ప్రభుత్వం అమ్మడం స్టార్ట్ చేసిన తర్వాత మొదటిది బెల్ట్ షాపుల్ని రద్దు చేసి బెల్ట్ షాపులు లేకుండా ఆ మద్యం అమ్మకాలు అన్నప్పుడు ఖచ్చితంగా కొనాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మద్యం షాప్ వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అది ఒక సమస్య అప్పట్లో. రెండోది, రేట్లు విపరీతంగా పెంచేసి వాళ్ళు అప్పటి వరకు తాగిన బ్రాండ్లు కాదని కొత్త బ్రాండ్లను తెరపైకి తీసుకొచ్చి అందులో కూడా క్వాలిటీ బాగాలేదు, క్వాలిటీకి సంబంధించి చాలా ఆరోపణలు వినిపించిన నేపథ్యంలో అలాంటి మందుని తీసుకోలేక చివరికి ప్రభుత్వాన్నే మార్చేసేంత స్థాయికి మద్యప్రియులు వెళ్ళిపోయారు, మందుబాబులు చేసేసారు. బాగుంది, ఇక్కడ వరకు బాగుంది. కొత్తగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత పాయింట్స్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి. గతంలో లా కాకుండా ఇప్పుడు మద్యం అయితే విరివిగా అందుబాటులోకి వచ్చింది. అంటే మద్యం ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళాయి. వాళ్ళు మళ్ళీ పర్మిట్ రూమ్లని, బెల్ట్ షాపులని, లేదా మద్యం ఈజీగా అందుబాటులోకి వచ్చేలాగా ఆప్షన్స్ అని ఇలాంటివన్నీ పెట్టి మద్యం ప్రియులకైతే మద్యం అందుబాటులోకి వచ్చేసింది. కానీ వాళ్ళకి వచ్చిన సమస్య ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో ఏదైతే కల్తీ మద్యం అని, డూప్లికేట్ మద్యం అని, జే బ్రాండ్స్ అని ఏవైతే మద్యం షాపులు పెట్టారో అదే మద్యం ఇప్పుడు కూడా అందుబాటులో ఉంది. ఇప్పుడు కూడా అవి అమ్ముడుపోతున్నాయి. అవి కాకుండా కొన్ని బ్రాండ్స్ అయితే, అంటే గతంలో వాళ్ళు తాగిన బ్రాండ్స్, వాళ్ళకి ఇష్టమైన బ్రాండ్స్ ఏవైతున్నాయో ఆ బ్రాండ్స్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. కానీ బట్ అలానే జే బ్రాండ్లు ఏ బ్రాండ్ గురించి అయితే మీరు నెగిటివ్గా మాట్లాడారు టీడీపీ నాయకులు, కూటమి నేతలు, ఆ బ్రాండ్స్ కూడా ఇప్పటికీ అందుబాటులో ఉన్నాయన్నది మద్యం ప్రియులతో పాటు కొద్దిమంది చేస్తున్న ఆరోపణ. దానిపైన ఇంకా అంతకన్నా పెద్ద కష్టం ఇప్పుడు ఏమొచ్చింది అంటే డూప్లికేట్ మద్యం, కల్తీ మద్యం. కల్తీ మద్యానికి క్వాలిటీ లేని మద్యానికి ఒక చిన్న డిఫరెన్స్ ఉంటుంది. దాని గురించి కూడా నేను చెప్తాను. క్వాలిటీ లేని మద్యం అంటే అవి డిస్టిలరీస్లోనే తయారవుతాయి, డిస్టిలరీస్కి సంబంధించిన వాళ్ళ క్వాలిటీ చెక్ ఉంటుంది. కానీ ఏవైతే పెద్ద బ్రాండ్స్ ఉంటాయో, అంటే అజ్యూమింగ్ జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఒక 2500 రూపాయలు ఫుల్ బాటిల్ ఉన్న మద్యానికి, 1500 రూపాయలు ఫుల్ బాటిల్ ఉన్న మద్యానికి, 1000 రూపాయలు ఫుల్ బాటిల్ ఉన్న మద్యానికి మధ్యలో క్వాలిటీ తేడా ఉంటుంది. సో అలాంటి క్వాలిటీ తేడాలు మాత్రమే గతంలో ఉండేవి. కల్తీ మద్యం అన్నది లేదు అన్నది చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే డిస్టిలరీస్లో తయారయ్యేవి, ఆ డిస్టిలరీస్ నుంచి డైరెక్ట్గా ఎస్వీబీ అదే మన బోర్డుకు వచ్చేది, ఎక్సైజ్ శాఖ పరిధిలోనే అవన్నీ మద్యం షాపులకి వెళ్ళేవి, అమ్ముడుపోయేవి. అది ఒకటి. సార్ దాని మీద 3500 కోట్లకు సంబంధించిన స్కాము, ఆ డీటెయిల్స్ అనేది వేరు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, కుటీర పరిశ్రమల్లాగా ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి స్పిరిట్, కలర్స్, కొన్ని కెమికల్స్ వీటిని వాడి ఎగ్జిస్టింగ్ బ్రాండ్ అంటే మంచి బ్రాండ్లు, చీప్ లిక్కర్ బ్రాండ్లు అన్నీ వాటన్నిటికీ సంబంధించిన బ్రాండ్స్ని తయారు చేసి వాటిని లిక్కర్ షాప్స్లో కాదు, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, లిక్కర్ షాప్స్లో కాదు, కానీ ఏవైతే ఈ అంటే లిక్కర్ షాప్స్లో కూడా కొన్ని చోట్ల దొరికేయాలండి, అది కూడా వాస్తవమే. కొన్ని చోట్ల లిక్కర్ షాప్లో కూడా దొరికాయి. కానీ లిక్కర్ షాప్కి అనుబంధంగా పనిచేసే పర్మిట్ రూమ్లు, వాటికి అనుబంధంగా పనిచేసే బెల్ట్ షాపులు, వీటిల్లో మాత్రం ఇలాంటి కల్తీ మద్యం అన్నది విరివిగా దొరికింది. దాంట్లో ఇప్పుడు ఒకరిద్దరు ప్రాణాలు కూడా కోల్పోయినట్టుగా మనకు తెలుస్తుంది. అంటే మొన్న ఎన్సీఆర్బీ లెక్కల ప్రకారము 2019 నుంచి 24 వరకు ఒక్కటంటే ఒక్కటి కూడా కల్తీ మద్యం కారణంగా జరిగిన మరణాలు లేవు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక డేటా రిలీజ్ చేసింది. ఇప్పుడేమో వీళ్ళు అధికారంలోకి వచ్చిన 16 నెలలకే ఇలా కల్తీ మద్యం తాగి చనిపోయారన్న డీటెయిల్స్ అయితే బయటకు వస్తున్నాయి. సో ఈ మందుబాబులకు వచ్చిన కష్టం ఏంటంటే అసలు వాళ్ళు ఏం తాగుతున్నారు? బాటిల్ చూసి మోసపోవాలా, దాని మీద ఉన్న లేబుల్ చూసి మోసపోవాలా, అది టేస్ట్ చేస్తే అది కరెక్ట్ ఉందా తప్పు ఉందా అని తెలుసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు తాగుతున్నారు కాబట్టి దానివల్ల మోసపోతున్నారా? అసలు అర్థం కాని సిచ్యువేషన్లో ప్రస్తుతం పరిస్థితి ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాక్చువల్గా గతంతో పోలిస్తే ఇప్పుడు మళ్ళీ ఆదాయం తగ్గింది అన్నమాట. అయితే ఇప్పుడు ఈ డూప్లికేట్ లిక్కరు తెరపైకి వచ్చిన తర్వాత ఆ తాగే నలుగురు కూడా ఇప్పుడు ఆలోచనలో పడ్డారు. అందులో ఒక ఇద్దరు ముగ్గురు తాగట్లేదు. దాంతో ఆదాయం మరింతగా గండిపడింది అన్నది మరొక విశ్లేషణ వినిపిస్తుంది. సో ఏ విధంగా చూసినా మందుబాబుల్ని ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా వాళ్ళ ఏమంటారు ఆ మద్యం మీద ఉన్న ప్రేమని వాళ్ళు క్యాష్ చేసుకోవడం వాళ్ళకి ఏం ఓపెన్, నో ప్రాబ్లం, వాళ్ళకి ఓపెన్గానే ఓకే అంటున్నారు. ఎందుకు ప్రభుత్వం కూడా ఆదాయం. అందుకనే కొన్ని సినిమాల్లో జోకులు కూడా ఉంటాయి, ఏది నేను తాగుబోతాను చెప్పకుండా నేను ట్యాక్స్ పేయర్ని అని. సో ట్యాక్స్ పేయర్ అనే పేరుతో ఆ తాగుబోతులకి ఒక గౌరవమైన ఒక హోదా ఇచ్చే ప్రయత్నం చేస్తే ఇప్పుడు కూడా వీళ్ళు చెప్తున్నారు, మేము డబ్బులు ఖర్చు పెడతాం, తాగుతాము, మేము తాగిందంత నిజంగానే ప్రభుత్వాలు నడుస్తుంటే నడవనివ్వండి అంటున్నారు. కానీ ఆ తాగే మద్యము కొద్దిగా క్వాలిటీది ఇవ్వండి అని అడుగుతున్నారు. ఆ క్వాలిటీది ఇవ్వలేనంతసేపు ఇలాంటి కల్తీ మద్యము ఆల్రెడీ ఇప్పటికే మార్కెట్లోకి వెళ్ళిపోయింది. ఇక దీని తోడు ఏమైంది, వైసీపీ ప్రచారం చేస్తుంది 2 లక్షల లీటర్లు, 3 లక్షల లీటర్లు ఇంత మద్యం ఆల్రెడీ ఇప్పటికే మార్కెట్లోకి వెళ్ళిపోయింది. సో వాళ్ళు ఏం తాగుతున్నారు? తాగేవాడు నిజంగా తాగుతున్నాడా? అది తాగిన తర్వాత ప్రాణాలు పోతాయన్న భయంతో తాగాలనా? లేదా ఇప్పుడు కొత్తగా పెద్ద బ్రాండ్లకు వెళ్ళి ఇప్పుడు అప్పటిదాకా 99 రూపాయలు చీప్ లిక్కర్ తాగినోడు ఇప్పుడు ఏ 200 300 క్వార్టర్ బాటిల్ అంటే వాడు పెట్టలేడు. సో అలాంటి సమస్యలతో తాగాలి. ఏం అర్థం కాని సిచ్యువేషన్లో మందుబాబులకు వచ్చిన కష్టం మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకెక్కడ ఎవరికి ఏ వర్గ ప్రజలకు రాలేదు అన్నది అయితే మనం చెప్పొచ్చు.